దళితులను అవమానించిన పప్పు లోకేష్! దళితులను అవమానించిన పప్పు లోకేష్! దళితులను అవమానించిన పప్పు లోకేష్!
నారా లోకేష్ గారు
దళితులను అవమానించిన
పాదయాత్ర జరుగుతున్నటువంటి సందర్భంలో ఆయన వాడినటువంటి పదజాలాలు, ఆయన వాడినటువంటి వాక్యాలు యావత్ భారతదేశాన్ని, భారతదేశం మొత్తం కూడా ఈరోజు ఒక దళితులే కాదు నేను చెప్తున్నది, ఒక యావత్ భారతదేశం మొత్తం కూడా ఆ వాక్యాలు విన్న తర్వాత ఎలాంటి పరిస్థితి వచ్చింది, ఈ భారతదేశంలో ఇలాంటి వాళ్ళు కూడా పాదయాత్ర చేస్తారా, పాదయాత్రలో ఇలాంటి వాక్యాలను మాట్లాడతారా, అది కూడా గౌరవమైనటువంటి స్థానంలో వాళ్ళ తండ్రి ఒకప్పుడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి తనయుడు ఈ లోకేష్ బాబు దళితులు పీకింది ఏం లేదన్నాడు. అయ్యా, దళితులు పీకింది ఏం లేదని నువ్వన్నావు. 2019లో ఇదే దళితులందరూ కూడా కలిసి ఏం చేశారో మీ నాన్నని అడుగు చెప్తారు. ఈరోజు ఈ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక దళితుడు కాదా? ఆయన ఏదైతే ఆనాడు లిఖితపూర్వకంగా ఆయన రచించాడో ఆ రాజ్యాంగమే ఇప్పటికీ కొనసాగుతుంది, ఇంకా ముందు కూడా కొనసాగుతుంది. మర్చిపోకు. నీ తండ్రి చూస్తే ఆనాడు మాలా మాదిగా అని ఉన్నటువంటి అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి వారిని అందరినీ కూడా విడగొట్టడం జరిగింది. నువ్వు చూస్తే.